ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో వాహనాలకు సంబంధించి సో వాహనాలు ద్విచక్ర వాహనాలపై రాకపోకలపై ఆంక్షలు అయితే విధించడం అయితే జరిగిందనమాట. శ్రీవారి భక్తుల భద్రత దృష్ట్యా తిరుమలకు ద్విచక్ర వాహనాల రాకపోకలపై ఆంక్షలు విధిస్తున్నట్లు తితిదే వెల్లడించింది. ఆగస్టు పన్నెండు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే రెండు ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాలు అనుమతించాలని చెప్పేసి తితిదే నిర్ణయించింది. తితిదే ఫారెస్ట్ డిప్యూటీ కన్వెన్ ఇక్కడ కన్జర్వేటర్ తెలిపారనమాట. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో ఇక్కడ వన్యప్రాణుల సంతానోత్పత్తి ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నారు. భక్తులతో పాటు వన్యప్రాణుల ప్రయోజనం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తితిదే తెలిపింది. ఈ మార్పును భక్తులు గమనించాలని, సహకరించాలని చెప్పి కోరుతున్నారు. అంటే మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ముప్పై వరకు కూడా ఇక వాహనాలు అనేవి సాయంత్రం తొమ్మిది తర్వాత నుంచి మళ్ళీ ఉదయం ఆరు గంటల వరకు కూడా రావడానికి అయితే లేదనమాట ఘాట్ రోడ్లోని. సో వాహనాలు అయితే రావడానికి అయితే లేదు. అది మనకి ద్విచక్ర వాహనాలు అనమాట. ఇవన్నీ కూడా మిగిలిన అయితే వెళ్ళొచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.